నమో వెంకటేశాయ. అందరికీ నమస్తే. మేము కూడా ఇంత అదృష్టవంతులమని అస్సలు అనుకోలేదండి. ఆ స్వామివారి పిలుపు వచ్చిందండి వైకుంఠ ద్వార దర్శనానికి. పాతిక లక్షల మందిలో ఆ స్వామివారు మా కుటుంబాన్ని కూడా పిలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆలస్యం చేయకుండా తిరుమల వెళ్ళిపోయాం. మరి మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్న మాకు స్వామివారి దర్శనం అండ్ వైకుంఠ ద్వార దర్శనం దొరికింది. సరే, మా తిరుమల ట్రిప్తో సహా ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు మీకు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. చూడండి, మేము కొండ మీదకైతే వెళ్తున్నాము. కొండ మీద కింద పైకి ఎంట్రన్స్ అవుతున్నప్పుడే ఇంత లైటింగ్ పెట్టారు, చాలా బాగుంది. అసలు కొండంతా కూడా ఎంతో చక్కగా అలంకరించారండి. అవన్నీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మీకు వీడియో నచ్చితే. మేము ఐదు గంటలకే ట్రైన్ దిగేసి విష్ణు నివాసం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి బస్ ఎక్కామండి. పైకి వెళ్తున్నాము కొండ మీదకి. చూడండి ఎంత అందంగా ఉందో నేచరు. ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది చూడండి ఒకసారి. మనకి కొండ ముస్తాబంతా దండలు కట్టి భలే ఏర్పాటు చేశారనుకోండి. ఇదంతా చూస్తుంటే నిజంగా వైకుంఠంలో ఉన్నామా అన్నట్లుందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఎంట్రన్స్లోనే నమో వెంకటేశాయ వెంకటేశ్వర స్వామి వారి అలంకరణ ఉంది. లైటింగ్ చాలా బాగుందండి. మొదట మేము పైకి వెళ్ళగానే, కొండ మీదకి వెళ్ళగానే ఫస్ట్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ కోసం మేము ఒక గంట వెయిట్ చేస్తే మాకు రూమ్ ఇచ్చారండి. రూమ్ అలాట్మెంట్ అయింది మాకు వన్ అవర్కి. రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి మేము డిసెంబర్ థర్టీన కొండ మీదకి వెళ్ళాం అనమాట. మాకు థర్టీ ఫస్ట్న మాకు స్వామివారి దర్శనం అయితే దొరికింది. అండ్ థర్టీ మేము ఖాళీగా ఉన్నాం కాబట్టి ముక్కోటి ఏకాదశి ఆంజనేయ స్వామివారి జపాలి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఇంకొన్ని ముఖ్యమైన ప్లేస్లన్నీ కూడా చూసుకుని వచ్చామండి. అయితే థర్టీ నైట్ మీకు స్వామివారి ముస్తాబు కొండపై ఎలా ఉంది ఏంటి అన్నీ చూపిస్తాను చూడండి. కొండ మీదకి వచ్చేసామండి. కొండ మీదకి వచ్చి మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒక గంట పాటు వెయిట్ చేస్తే మాకు రూమ్ అలాట్మెంట్ అయింది. మాకు ఇక్కడ రూమ్ ఇచ్చారు. రూమ్ చాలా బాగుంది. మనకి చాలా తక్కువ రెంట్ అండి, హండ్రెడ్ రూపీసేనంట. మనకి ఏదో ఒక రూమ్ ఆ టైంకి దొరకడం అనేది మనకు అదృష్టం. అది కూడా కొండ మీద. మాకు రూమ్ నచ్చింది, పర్లేదు, అడ్జస్ట్ అయిపోయాము. రూమ్ వీడియో చేయలేదండి, లేదంటే రూమ్ కూడా చూపిద్దును. రూమ్ కూడా చాలా బాగుంది. మేము రెడీ అయిపోయి ఇంకా జపాలి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొస్తామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది తిరుమల కొండ మీదండి. నిజంగా ఈ వెలుగులు చూసినా, ఆ ముస్తాబు చూసినా మనం నిజంగా వైకుంఠంలో ఉన్నామా అన్నట్లు ఉంటుంది. అంత బాగుంది నిజంగా. ఈ టైంలో మీరు ఎవరైనా సరే తిరుమల రాలేకపోయామే అనుకున్న వాళ్ళు ఈ వీడియోలో చూడండి. మీకోసం నేను ఇంత మంచిగా వీడియో చేసి పెట్టాను. చాలా బాగుంది, చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుంది చూస్తే. అన్నట్లు మీకు విషయం చెప్తాను అన్నాను కదండి. అదేంటంటే ఇప్పటి వరకు మేము మూడు సార్లు తిరుమల వెళ్ళాం, మాకు కూడా తెలియదు. తిరుమల వెళ్ళిన వారు ఎవరైనా సరే ముందు వరాహస్వామి దర్శనం చేసుకుని ఆ తర్వాతే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలటండి. అలా అయితేనే మనం వెంకటేశ్వర స్వామికి ఏ మొక్కులు మొక్కుకున్నా, ఏమైనా అడిగినా మనం మనకి ఎటువంటి కోరికలున్నా స్వామి మనకు నెరవేరుస్తారట. అలా అని వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి ఒక వరం ఇచ్చారట. అందువల్ల అక్కడ స్థల పురాణం ప్రకారం మనం వరాహస్వామిని దర్శించుకున్నాకనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకు అంత మంచి జరుగుతుందండి. మాకు ఈ విషయం తెలియక ఇదివరకు ఎప్పుడు మేము అలా చేయలేదు. అయితే ఈసారి మేము వరాహస్వామిని దర్శించుకోవడానికి అని చెప్పి ఆయన ముందుగా ఆయన టెంపుల్కి వెళ్ళాము.
శ్రీవారి ఆలయం దగ్గరే కోనేరు ఉంటుందండి. మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది కోనేరు. కోనేరు పక్కనే వరాహస్వామి టెంపుల్ ఉందండి. ఇక వరాహస్వామిని దర్శించుకుందామని చెప్పి ఆ నైటే వెళ్ళిపోయాం మేము. మార్నింగ్ అయితే అవ్వదు మళ్ళీ అని చెప్పి. కానీ ఎంత లైన్ ఉందంటే అసలు నమ్మలేకపోయాను నేను. ఎందుకంటే శ్రీవారి దగ్గర లైన్ అంటే అనుకోవచ్చు, కానీ వరాహస్వామి దగ్గర ఇంత లైన్ ఉంటుందా అని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా జనం ఉన్నారు, చాలా అంటే కోటి ఏకాదశి ఒకటేమో, థర్టీ నైట్ ఏమో ఇంకా ఫుల్గా ఉన్నారు జనం. మేము ఒక రెండు మూడు నాలుగు గంటలు పడుతుందేమో అనుకున్నాం, కానీ మాకు ఒక వన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయిందండి. తిరుమల కొండంతా వెలుగులు విరజిమ్ముతూ చాలా అద్భుతంగా అందంగా ఉందండి చూడ్డానికి. స్వామివారి ఆలయం ముందు చాలా అందంగా అంటే పువ్వులతో, అలాగే పళ్ళు, అనేక రకాల పళ్ళుతో చాలా అందంగా అలంకరించారండి. కింద ఉక్లామాత అనుకుంటున్నాను నేను, స్వామివారి వెంకటేశ్వర స్వామివారి తల్లిగారు ఉక్లామాత ఏమో అని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చక్కటి అలంకరణ పువ్వులతో, అన్ని రకాల పువ్వులు, అన్ని రకాల పళ్ళు, ఎంతో అందంగా డెకరేషన్ చేశారండి. చాలా అంటే చాలామంది జనం ఉన్నారండి. అనేక రకాల ఫ్రూట్స్, అనేక రకాల ఫ్లవర్స్, జానపత్తులు, డ్రాగన్ ఫ్రూట్స్, మామిడి పళ్ళు, మామిడి కాయలు, అలాగే బత్త, దానిమ్మ. ఇంకా నేను సరిగ్గా చూడలేదు అసలు, అంత జనంలో చూడడానికి కూడా కష్టమైంది. అయినా ఈ చిన్న వీడియో ఏదో తీసాను అన్నమాట. చాలా బాగా డెకరేషన్ చేశారు. లోపల స్వామివారిని కూడా ఏర్పాటు చేశారు, చాలా బాగుందండి. ఆ నెక్స్ట్ రోజు మేము థర్టీ ఫస్ట్ మార్నింగు పది గంటలకు మాకు దర్శనం టైం అండి. మేము స్వామివారిని దర్శించుకున్నాం. మాకు రెండు గంటలు పట్టి సమయం పట్టింది స్వామివారి దర్శనం. ఒకే ఒక్క నిమిషం స్వామివారిని కళ్ళారా చూసుకుని ఇంకా బయటకు వచ్చేసామండి. అందుకని ఎక్కువసేపు చూడనివ్వరు కదా. నేను ఎప్పుడు తిరుమల వెళ్ళినా స్వామివారిని ఒక కోరిక అయితే గట్టిగా అడుగుతానండి. అదేంటంటే ఆయన దగ్గరగా చూడాలి, మొదటి గడప దర్శనం కావాలని చెప్పి అడుగుతాను. ఆ స్వామివారు ఎప్పుడు కరుణిస్తారో చూడాలి. ఆ రోజు మధ్యాహ్నం వరకు ఇంకా ఆలయం ముందే కూర్చున్నామండి, చాలాసేపు కూర్చున్నాము. ఆ తర్వాత రూమ్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ జనవరి ఫస్ట్ను కూడా మేము కొత్త సంవత్సరం కదా స్వామివారి సన్నిధిలోనే ఉండాలని చెప్పి జనవరి ఫస్ట్ మధ్యాహ్నం వరకు కూడా మేము స్వామివారి ఆలయం దగ్గరే గడిపామన్నమాట. తెరిగొండ వెంగమాంబ గారి అన్నప్రసాదం అండి. ఇక్కడ చక్కటి భోజనం పెడుతున్నారు. ఎంత జనం వచ్చినా కూడా అందరికీ చక్కటి భోజనం అయితే పెడుతున్నారండి. మీ అందరికీ తెలిసిందే ఇది. వెంకటేశ్వర స్వామివారి విగ్రహం అండి, చూడ చక్కగా ఉంది. జనవరి ఫస్ట్ అంతా మేము అక్కడే ఉన్నాం కాబట్టి కొత్త సంవత్సరం స్వామివారి సన్నిధిలో ఉండాలని చెప్పి ఇంకా మొత్తం వెనకాల మాడవీధులన్నీ కూడా ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇదిగోండి చూడండి, ఆనంద నిలయం మనకి మాడవీధుల్లోకి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకొక విషయం అండి, ఈ మాడవీధుల్లోని ఒక పక్క మనకి నంబి స్వామి ఆలయం అయితే ఉంది, ఇంకొక పక్క చిన్నజీయర్ స్వామి గారి మఠం ఉంది, ఇంకొక పక్క లక్ష్మీ నరసింహస్వామి చిన్న ఆలయం అయితే ఉందండి. మీరు ఈసారి వెళ్ళినప్పుడు చక్కగా అందరినీ దర్శించుకోండి. అయితే ఇంకా కోనేరు, కోనేరులో పుష్కర స్నానం, మనం స్నానం ఆచరిస్తే స్వామివారి దయ కృప కటాక్షాలు కలుగుతాయని మరి చాలామంది చెప్పడం నేను విన్నాను. మీకు కుదిరితే స్నానం ఆచరించి కోనేరులో స్వామివారిని దర్శనానికి అయితే వెళ్ళండి.
కోనేరు దగ్గరే అశ్వత్థ వృక్షం ఉందండి. ఒకసారి ఆ వృక్షాన్ని కూడా దర్శించుకోండి, చాలా మంచి జరుగుద్దట. తిరుమల ట్రిప్ అంతా మీకు చూపిస్తూ కొన్ని విషయాలు అయితే మీతో పంచుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము జనవరి ఫస్ట్న ఈవినింగ్ ఫైవ్కి మేము ట్రైన్లో మళ్ళీ బయలుదేరి మా ఇంటికైతే చేరుకున్నాము క్షేమంగా స్వామివారి దయతో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.